ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ కూడా శుక్రవారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ, ఆ తల్లి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియోలో Amma Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, కన్నీరు తుడుచుకో బిడ్డ, శుక్రవారం రోజున నీ బాధను నేను గమనిస్తూనే ఉన్నాను. ఈ దుర్గమ్మపై నమ్మకం ఉంటే ఈ సందేశంలోనే ఉన్నటువంటి పరమార్థాన్ని తప్పకుండా విని తెలుసుకుని ఆ అమ్మవారైతే ఈరోజు చక్కని సందేశంతో మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకు సందేశాన్ని మనకు అందించాలి అని అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందామండి. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ కష్టాలు, సమస్యలు, ఏ ఇబ్బందులు ఉన్నా సరే నాకు చిన్న కామెంట్ ద్వారా తెలియచేసినట్లయితే నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా అమ్మవారి ముందు మీ ప్రార్థనలు అయితే పెడతాను. కానీ అమ్మవారి కృప మనందరిపైన సమస్యలన్నింటికీ శాశ్వతం పరిష్కారం లభిస్తోంది అక్క, చాలా నమ్మకంగా మేము నమ్మకంగా ఫాలో అవుతూ ఉన్నాము అని చెప్పి ఎంతోమంది కనెక్ట్ అవుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. మనిషికి సమస్యలు అలాంటివి అమ్మవారి ఆశీస్సులతో మనకు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా సరే మనం అమ్మవారికి మనం పర్సనల్గా చెప్పుకున్నా కూడానండి మనకు మంచి మార్గం అనేది అమ్మవారు సూచిస్తారు. ఒక్కసారి నాకైతే మీ సమస్యలను చెప్పుకుంటే చాలండి, అమ్మవారు ఏది ఉన్నా సరే అది ఈ ఈ పెళ్ళి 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 పిల్లలకు పెళ్ళిళ్ళు, చదువులు, లేదంటే ఏ సమస్యలైనా సరేనండి మన జీవితంలో ఆర్థిక ఇబ్బందులు కానీ దానికి అన్నిటికీ పరిష్కారం ఖచ్చితంగా అమ్మవారి దగ్గర లభిస్తుంది. ఆ నమ్మకం మనకు ఉంటే చాలండి, ఇక అంతా అమ్మవారి చూసుకుంటారు. అమ్మవారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని నువ్వు తప్పకుండా మా మారబోతున్నావు. ఒక నీకు కన్నీరు తుడుచుకో నువ్వు తప్పకుండా ఈ దుర్గమ్మ మాటను శ్రద్ధగా విను, దుఃఖించకు. ఈరోజు ఈ దుర్గమ్మ సందేశం విను, తప్పకుండా నీ మనసులో నువ్వే ధన్యవాదాలు చెప్పుకుంటావు. అవునమ్మా అవును, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి విశ్వాసాన్ని నమ్మకంతోనే ఉన్నావు కదా మరి, అందుకే ఈ సందేశంతో నీ జీవితాన్ని మార్చేటటువంటి ఒక వార్త ఈ శుక్రవారం రోజున నీకు చెప్పబోతూ ఉన్నాను. నువ్వు ఎంత గొప్పగా బ్రతుకుతున్నావో నేను చెప్పబోతూ ఉన్నాను. ఇన్ని రోజులు కూడా నా బిడ్డలందరూ పడిన కష్టాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోతూ ఉన్నాయి. ఇన్ని రోజులు నా మీద నమ్మకంతో ఉన్న నా తల్లికి నేను ఇచ్చేటటువంటి ఒక గొప్ప వరం ఏమిటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు కష్టాలు సమస్యలు చూస్తూ వచ్చావు. ఎన్నో రోజులు కళ్ళు మూసుకుని నీ కష్టాలు ఎప్పుడు కూడా నాతో చెప్పుకుంటూ ఎప్పుడు కూడా తీరుతాయో అని మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఇంతవరకు అంటే కన్నీళ్ళన్నీ నేను చూస్తూనే ఉన్నాను. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే అవి నీ కర్మఫలాలు, పాపాల వలన చేసినటువంటి కర్మఫలాలు అవి అనుభవించక తప్పదమ్మా. కానీ వాటి నుంచి బయటకు తీసుకుని రావడానికి నీకు నేను ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాను తెలుసా నీకు. ఈ రోజుకి ఆ సమయం అనేది వచ్చింది. ఆ సమ ఆ విషయం నీతో చెప్పడానికే పరుగు పరుగున నీ వద్దకు వచ్చాను బిడ్డ. అమ్మా, ఎప్పుడూ కూడా సంతోషంగా నేను చెప్పినటువంటి మాటలన్నీ చక్కగా ఆలకించు. ఏదైనా సరే కానీ, ఎన్ని సమస్యలు వచ్చినా సరే కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు. నేను ఏ మాటలైతే చెబుతూ ఉన్నానో, ఏ దారినైతే నీకు చూపుతూ ఉన్నానో, ఏ కష్టమైన దారిలోనే నువ్వు నడిచావు. అందుకే ఈరోజు ఈ గొప్ప బహుమతిని అందుకుంటున్నావు. నువ్వు నా ప్రియమైన బిడ్డగా మారావు కూడాను. నువ్వు ఇక దేని గురించి ఆలోచించవద్దు. నేను ఉన్నాను కదా, అన్నీ నేను చూసుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్క విషయం నాతో చెప్తూ ఉన్నావు. ఆ ప్రతి ఒక్క కోరికను కూడా నేను తీరుస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి కష్టం ఏదైతే ఉందో అంతా కూడా మరచిపోయేలాగా ఎంతో సంతోషాన్ని నీకు అందిస్తాను తెలుసా. అమ్మా, ఇలాంటి జీవితం నా కోసం రాసి ఉంచావా అని నువ్వే ఆశ్చర్యపోతావు. అవునమ్మా, నిన్ను నేను చాలా కని కష్టపెట్టాను. చాలా సమస్యలు నేను నీకు సృష్టించాను. అంతా నీ మంచి కోసమే. వాటిల్లో కొన్ని నీ కర్మల నుంచి నిన్ను బయటపడేస్తే, మరికొన్ని ఎందుకు పెట్టానో తెలుసా? మరికొన్ని పరీక్షలు ఎందుకు పెట్టానో నీ చుట్టూ ఉన్న వాళ్ళ మనసు నువ్వు తెలుసుకోవాలని మాత్రమే పెట్టాను. వారు నిన్ను చాలా సులభంగా మోసం చేయగలిగే నేర్పరితనం ఉన్నవాళ్ళు. అందుకే నిన్ను కొంచెం కష్టపెట్టి అయినా సరే వారి నిజ స్వరూపం నీకు తెలియజెప్పాలని అనుకున్నాను. అందుకే కొన్ని చిన్న చిన్న సమస్యలు మీకు సృష్టించి వారి నిజస్వరూపం నీకు తెలిసేలాగా చేశాను. ఇక జాగ్రత్త పడు. ఎవరు నీవారో తెలిసింది కదా. ఎవరు ఎలాంటి వారో నీకు అర్థమై ఉండాలి. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. అందరితో అన్నీ పంచుకోవద్దు. నీ విషయాలు ఎవరికీ కూడా చెప్పవద్దు. మరి నీకు ఒక బంధంతో తప్ప నీ బలం గురించి, బలహీనతలతో గురించి అయితే అసలు ఎవరికీ తెలియకూడదు. ఎందుకో తెలుసా? వారు ఎవరైతే నీ బలం బలహీనత తెలుసుకుని ఉన్నారో సమయానుకూలంగా నిన్ను కీలుబొమ్మను చేసి తప్పకుండా ఆడిస్తారు. జాగ్రత్త. అందరూ నీలా ఉంటారని మోసపోవద్దు. సరే దుర్గమ్మ, మీరు చెప్పినట్లే నేను నడుచుకుంటాను. కానీ నాకు మీ ఆశీర్వాదం కావాలి అని అడుగుతున్నావు కదూ, తప్పకుండా నా ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాను. నా ఆశీర్వాదంతో అది కూడా జరుగుతుంది. దిగులు పడవద్దు. ఏదైనా సరే అంటే నా బిడ్డలందరికీ కాపాడుకోవడమే నా లక్ష్యం. నాకు ఒక బిడ్డ ఎక్కువ కాదు, ఇంకొకరు తక్కువ కాదు. మంచి వాళ్ళైతే నెత్తిని పెట్టుకుంటానమ్మా, చెడ్డవాళ్ళైతే మార్చుకుంటాను. ఎంత కఠినమైన పరీక్షలు పెట్టి అయినా సరే నా భక్తులందరినీ మంచివారిగా తయారు చేసుకుని వారికి ఒక గొప్ప జీవితాన్ని అందించే బాధ్యతగా ఈ తల్లి తీసుకున్నాను.
అని గుర్తుంచుకో. చూడమ్మా, ఒకరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి దుర్గమ్మ, నా సమస్యలన్నింటికీ పరిష్కారం చూపు అని నన్ను గట్టిగా అడిగావు, అవునా? అలాగే తప్పకుండా నీ సమస్యలకు ముగింపు ఇస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా ఇవ్వగలుగుతున్నానని అర్థం. నీ కష్టాలన్నీ ముగిశాక వచ్చే ఆనందకరమైన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేశాను. నువ్వు ఎప్పుడు ఏమి చేయాలో నేను తప్పకుండా చేస్తానమ్మా. నువ్వు ఎలా నడుచుకోవాలో, ఎలా దారిలో వెళ్ళాలో అనేది నేనే నిర్ణయిస్తాను. దిగులు పడవద్దు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను. నా దుర్గమ్మ నాకు తోడుగా ఉన్నాను అని గట్టిగా నువ్వు తప్పకుండా విశ్వసించు. నన్ను నమ్ము. ఆ విశ్వాసమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. తప్పకుండా నేను నిన్ను రక్షించేలా చేస్తాను. అన్నింటికీ మూలం నమ్మకమే అని గుర్తించు. అన్నిటినీ అందరికీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ దుర్గమ్మ చెప్పానని సర్దుకుపోతూ ఉన్నావు కదూ. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది బిడ్డ. అంత మంచి మార్పు నీలో చూసిన తర్వాత నాకు ఎంతో ఆనందంగా ఉందంటే మాటల్లో నేను చెప్పలేను. అందుకు ప్రతిఫలమే నీకు నేను ప్రసాదిస్తున్న అందమైన జీవితం. అందుకో నేను నీ కోసం ఒక బహుమతిని తప్పకుండా సిద్ధం చేసి ఉంచాను. ఈ శుక్రవారం రోజున నా సందేశాలు వింటూ నువ్వు ధర్మ మార్గంలో నడుచుకున్నందుకే ఆ బహుమతిని ఇవ్వబోతున్నాను నేను. నీ దుర్గమ్మ ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను. దానిని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ భద్రంగా ఉంటారని గుర్తుపెట్టుకుంటే చాలు. స్వయంగా నేను నీ ఇంట అడుగు పెట్టబోతున్నానని ఇక నీకు ఎలాంటి నమ్మకము, దిగులు అన్నీ కూడా అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు. దిగులు పడవలసిన అవసరం లేదు. నన్ను నువ్వు అడిగినవన్నీ ప్రతిదీ నేను నీకు ఇస్తాను. నువ్వు కోరింది, నువ్వు కోరిన కోరికలు నీ జీవితాన్ని నీకు తప్పకుండా అడ్డంకులు ఉన్నా కూడా నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు. నేను నీతోనే ఉన్నాను. ఈ విషయాన్ని నువ్వు దృఢంగా విశ్వసించు. తప్పకుండా నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటున్నాను. ఆ విషయం గుర్తుంచుకో. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ దుర్గమ్మ నీకు ఉండగా నీకెందుకు భయం చెప్పు? ప్రశాంతంగా ఉండు. ఆ ప్రశాంతతను నేను నీకు జీవితాంతము కూడా ప్రసాదిస్తాను. ఎప్పుడూ కూడా మన దుర్గమ్మ మనకు చెప్తూ ఉన్నారు కదా, ఇన్ని రోజులు ఎవరైతే అష్ట కష్టాలు పడుతూ ఉన్నారో, సమస్యలను అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక గొప్ప జీవితాన్ని దుర్గమ్మ తల్లి ప్రసాదించబోతున్నారు ఈ శుక్రవారం రోజున. అది అమ్మవారి దయతో ఇవ్వడం లేదండి. అమ్మవారు పెట్టిన కష్టాలకు మనం తట్టుకుని నిలబడితే ధర్మ మార్గంలో నడిచినందుకు ఇస్తూ ఉన్నారని అమ్మవారే స్వయంగా చెప్తూ ఉన్నారు.
మనల్ని అష్టకష్టాలను గురి చేశాను నేనే, మీకు అంతులేని సమస్యలు నేనే సృష్టించాను. అవన్నీ కూడా మిమ్మల్ని మీ పాపకర్మల నుంచి బయటపడవేయటానికి అయితే మరికొన్ని బాధలు నీకు ఇచ్చాను. నీ చుట్టుపక్కల వాళ్ళ స్వభావాన్ని గుర్తించడానికి ఇచ్చానని అమ్మవారు అయితే చెప్తూ ఉన్నారు కదా. అవన్నీ తట్టుకుని కూడా ఒక్కరోజు కూడా మనం ధైర్యంగా మాత్రం ఇక నడవలే నడవగలము. మనకు అందమైన జీవితాన్ని బహుమతిగా ఇస్తున్నారు. అది ఎలా ఇస్తున్నానో తెలుసా? నా నీడ పడిన చోటే అంతా శుభం జరుగుతుంది. అలాంటిది నేనే స్వయంగా నీ ఇంట అడుగుపెట్టి నీ జీవితాన్ని మార్చబోతున్నాను. తప్పకుండా నీకు మరలా అదృష్టం అనేది వస్తుందని, ఇప్పటి వరకు నువ్వు ఏ బిడ్డ అయితే అంటే ధర్మ మార్గాన్ని తప్పలేదో, ఎంత కష్టం వచ్చినా సరే నా తల్లి నా దుర్గమ్మ నాకు ఉన్నది అని గట్టిగా దృఢంగా విశ్వసించారో ఆ భక్తులందరికీ ఇప్పటి వరకు వారు పడ్డ కష్టానికి ఒక గొప్ప బహుమతిని మనకు చెప్పవచ్చు. అంత ఈజీ కాదండి. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఏదో ఒక రోజు ఆ పోనీలే ఆ పని చేద్దాము అని నడవడానికి, చిన్న తప్పే కదా అని ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరం కూడా పొరపాటుగా చేస్తూ ఉంటాం. అది పెద్ద తప్పు కావచ్చు. ఎవరైనా చిన్న పొరపాటు కూడా చేయకుండా తెలిసి తెలిసి తెలియక చేసిన వారు కాదండి. తెలిసి తెలిసి ఎవరైతే తప్పు చేయకుండా అమ్మవారి మీద విశ్వాసంతో ఆ తల్లి చూపించిన మార్గాన్ని అంటిపెట్టుకుని మరీ నడుస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా అమ్మవారి స్వయంగా వచ్చి వారి జీవితాన్ని మారుస్తానని అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అన్నీ ఉంటాయి. ఆ కన్నీళ్లను తప్పకుండా తుడుస్తానని చెప్తూ ఉన్నారు. అమ్మవారిని ప్రతి ఒక్కరూ మన ఇంటికి ఆహ్వానిద్దాం. సిద్ధంగా ఉన్నాం కదూ. తప్పకుండా ఈరోజు శుక్రవారం రోజున ఏదో ఒక సమయంలో మన తలుపు తడతారు. ఏదో ఒక సమయంలో మన ఇంటికి రాబోతున్నారు. సంతోషంగా జీవితాన్ని గడపడానికి మనం సిద్ధంగా ఉందాం. నీకు ఒక శుభవార్తను చెప్తాను. ఆ శుభవార్తతో నీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతో చిందులు వేస్తావు ఆనందంతో. నిన్ను అనుగ్రహించబోతున్నాను. నిజంగా నీకు ఇప్పటి వరకు నీ జీవితంలో ప్రతి కష్టం వెనుక, అలాగే ప్రతి సమస్య వెనుక ఎన్నో అంటే ఎన్నో బాధలు, ఎన్నో కన్నీళ్లు, నువ్వు ఎంతో బాధపడ్డావు. నిన్ను బాధ పెట్టిన వారు ఎంతమంది ఉన్నా కూడా మరెవరిని పట్టించుకోకుండా కేవలం నీ జీవితాన్ని నువ్వు ఏ విధంగా గడుపుకుంటూ వచ్చావు అన్నీ కూడా నాకు తెలుసు. అయితే ఇప్పటి వరకు నేను నీ జీవితంలో ఒక్క రోజు కూడా అంటే నీకు ప్రతిరోజు కూడా ఆనందాలనే ఇస్తాను, నీకు సంతోషాన్నే అందజేస్తాను. నువ్వు దేనికి కూడా బాధపడవలసిన అవసరమే లేదు. ఈ శుక్రవారం రోజున నీకు అంతా మంచే జరుగుతుంది అని అమ్మవారు మనకు ఎంతో భరోసా ఇస్తూ ఉన్నారు. మరి అమ్మవారి మాటను మనం ప్రత్యేకంగా ఆలకించి మనం అమ్మవారి బాటలో గనక ఒక్కరోజు కూడా కనీసం ఆనందంగా గడిపింది లేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదూ, అంటే సంతోషంగా గడిపింది లేదని చెప్తూ ఉన్నావు కదూ, అనుభవంతో చెప్తున్నానమ్మా. ఏదైనా సరే కానీ అంటే ప్రశాంతంగా అయితే నాకు ఎప్పుడూ లేదు దుర్గమ్మ. నిజంగా ఎప్పుడూ కూడా నా జీవితంలో ప్రశాంతంగా అలా కాసేపు అయినా కూడా నా వారితో నిజంగా ఎప్పుడూ కూడా గడిపినటువంటి క్షణాలు చాలా తక్కువ మరి గొప్పగా బ్రతకాలని నాకు ఎప్పుడూ కూడా ఆశ లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఊపిరి ఆగిపోయే వరకు నేను, నా బిడ్డలు, నా ఆ దేవుని దగ్గర తప్ప ఇంకెవరిని కూడా చేయి చాచేటటువంటి పరిస్థితి రాకుండా కష్టపడుతూ ఎప్పుడూ కూడా నా జీవితాంతం కష్టపడుతూనే ఉంటాను. నేను ఎంత ఆనందంగా ఉంటానో మీకు కూడా తెలుసు. నా కష్టానికి ప్రతిఫలం మాత్రం ఇవ్వమని అడుగుతాను, అంతే తప్ప ఇంకా ఏది కూడా ఆశించి నిన్ను ఎప్పుడు ఏది కూడా అడగలేదు కదా దుర్గమ్మ. అయితే నీకు మాత్రం బా మాకు తెలిసినటువంటి నా గురించి ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారని నాకు అనిపిస్తుంది. అంటే నా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, ఇవన్నీ కూడా నన్ను నువ్వు తలుచుకుంటే క్షణంలో ఎప్పుడో మాయం చేసేటటువంటి చేయవచ్చు. కానీ ఎందుకమ్మా ఇలా ఆలస్యం చేస్తున్నావు? నా పట్ల కొంచెం నిర్లక్ష్యత వహిస్తున్నావు. నిన్ను అడుగడుగునా నేను కాపాడుతూనే ఉన్నాను. లేకుంటే అసలు నీకు నీవు ఏ నీకు ఏమయ్యేదో ఆ భగవంతునికే తెలియాలి. ఆఖరి అవకాశంగా ఈరోజు నీకు ఒక గొప్ప శుభవార్త వినేటటువంటి యోగం రాసి పెట్టి ఉంచాను. ఈరోజు రాత్రిలోపు నువ్వు ఖచ్చితంగా నీతో మాట్లాడి తీరాలని అనుకుంటున్నాను. అందుకే ఈ సందేశాన్ని నీకు వినేలా చేయబోతున్నానమ్మా. నీవు జీవితంలో అంటే ఏడుస్తూ ఉన్నావు, కష్టపడుతూ ఉన్నావు, అయినా కూడా ప్రతిఫలం దక్కటం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. ఇప్పటికే నేను నీకు చాలాసార్లు ప్రయత్నం చేశాను, కానీ నా ప్రతి ప్రయత్నం కూడా విఫలమైంది. ఇప్పుడు చెబుతున్నాను తల్లి, ఈరోజు నీవు గొప్ప శుభవార్త వింటావు. ఆ శుభవార్తతో నీవు తప్పకుండా నిజంగా నీ కుటుంబంలో ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందాన్ని చూస్తావు. ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు, మోసపోతావని ఎన్నోసార్లు చెప్పాను. ఎవరి మోస కోసము ఆలోచించవద్దు, వాళ్లకు ఎప్పుడూ కూడా నువ్వు అలసైపోతావని కూడా చెప్పాను. ఎక్కువగా ఎవరికి విలువను ఇవ్వద్దు, గౌరవాన్ని కోల్పోతావని చెప్పాను. ఎవరికి కూడా ఎక్కువ పొగడవద్దు, శత్రువు అయిపోతావని కూడా చెప్పాను. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించుకో, ఎవరిని కూడా ఏమీ ఆశించవద్దు. నా తరపున నీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఎదురు వచ్చినా కూడా కాస్త అయినా జీవితం బాగుంటుంది. ఇప్పటి వరకు నువ్వు జీవితంలో చేసినటువంటి అతిపెద్ద పొరపాటు ఏంటో తెలుసా? అవసరం ఉన్నప్పుడు కాళ్ళు అవసరం తీరాక జుట్టు పట్టుకున్నటువంటి మనుషుల మధ్య కొంతమంది పనికి మాలినటువంటి స్నేహితులను, అలాగే కొంతమంది బంధువులను నువ్వు నమ్మావు. ఇక వారు నిన్ను ఎలా మోసం చేశారన్నది మరలా నేను చెప్పలేను. కానీ ఇప్పటికే నువ్వు ఎంత మోసపోయావో, వారి వలన ఎంత ఇబ్బంది పడ్డావో, నష్టపోయావో, బాధపడుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. కనుకనే నీకు మంచి మనసుకు తగినటువంటి బహుమతిని ఇవ్వబోతున్నాను. ఒక్క విషయం చెప్పనా? ఏ నీ తప్పు లేకున్నా నిన్ను బాధ పెట్టాలని ఎవరైతే నీకు ప్రతీకారం ఇచ్చుకోవడం చేత కాకపోయినా సరే, కాలం అనేది ఒకటి ఉంటుందమ్మా, అది తప్పకుండా వారిని శిక్షిస్తుంది. ఒకరు ఏమన్నా సరే కానీ అణిగి మణిగి ఉన్నారు అంటే అవకాశం గురించి చూస్తున్నారని కాదు. నీ మనసులో నువ్వు ఎంత బాధ్యత నింపుకున్నావో అంత భారాన్ని కూడా నింపుకున్నావు. తప్పకుండా నాకు బాగా తెలుసు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారందరి గురించి నువ్వు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు.
కనీసం వారికి ఎలాంటి అనర్థం జరగాలని కూడా నీ మనసులో కూడా ఎప్పుడు అనుకోవద్దు కూడాను. అంత మంచి మనసు నీది అనుకోవు కూడా. అలాంటి మంచి మనసు ఉన్నటువంటి నీకు భగవంతుడు ఖచ్చితంగా వారి నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా, నువ్వు ఎంత అణిగిమణిగి ఉన్నావో, ఇప్పటి వరకు ఎంతగా నీ మనసును గాయం చేసినా కూడా ఎవరికీ చెప్పుకోకుండా తప్పకుండా నీలో నువ్వే బాధలు పడుతూ సమస్యలన్నింటినీ కూడా నెత్తిపై వేసుకుని ప్రతి ఒక్కరికి కూడా సమాధానం ఇస్తూ ఇప్పటి వరకు నీ జీవితాన్ని చాలా సమస్యలతోనే గడిపావు. నిజమే, నువ్వు అన్నట్లుగా నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉన్నటువంటి క్షణాలు చాలా అంటే చాలా తక్కువగా, ఆనందంగా నీ వారితో గడిపినటువంటి కాలం ఎంతో తక్కువ. అలా నిండే నిండైపోతున్నటువంటి మనసుతో సంతోషంతో ఉన్నటువంటి రోజు కూడా ఎప్పుడూ లేదు. నేను ఒప్పుకుంటానమ్మా, ఎందుకంటే నీ గురించి పూర్తిగా తెలిసింది దుర్గమ్మకు మాత్రమే. మరి నీ మనసులో దాగినటువంటి బాధ నాకు తెలియదా చెప్పు. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వు తప్పకుండా ఉండి చూడు అని ప్రతి ఒక్కరికి కూడా ఈసారి గట్టి సమాధానం ఇచ్చేలా తప్పకుండా నీకు నేను గొప్ప బహుమతిని అయితే ఇస్తాను. వాళ్ళు పడేటటువంటి బాధ ఏమిటి తప్పకుండా నీకు తెలిసేలాగా వారికి అర్థమయ్యేలాగా చేస్తాను. మనం ఒకరిని సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి బాధకు కారణం కాకూడదని వారు తప్పకుండా తెలుసుకుంటారు. సున్నితమైనటువంటి మనసు ఉన్నదానివి నీవు, నీకు ఎవరూ కూడా శత్రువులు ఉండకుండా చూసుకుంటాను. వారికి మోసం అనేది చే చేసినంత మాత్రాన నీకు చేయాలనుకున్నా కూడా వారికి మాత్రం అవకాశాన్ని దుర్గమ్మ ఎప్పుడు కూడా ఇస్తానా? అసలు ఇవ్వలేను. మనం బాధపడితే ఓదార్చేవారు కొందరు ఉంటారు. మనం ఎప్పుడు బాధపడుతూ అవి ఎదురు చూసేవారు ఎక్కువగా ఉంటారు. మనం మనతో ఏ బంధము లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవారు కేవలం నూటికో కోటికో కేవలం ఒక్కరే ఒక్కరు మాత్రమే ఉంటారు. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా కూడా వారిని అస్సలు వదులుకోకూడదు. మరి అలాంటి వారితో ఈ దుర్గమ్మ కూడా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీది కాని రోజులు అన్నీ కూడా నువ్వు మౌనంగా, ఓర్పుగా, చాలా ఓపికగా ఉన్నావు. నీదైనటువంటి రోజు తప్పకుండా వినయంగా ఉంటావు కదూ. అప్పుడే నువ్వు జీవించి ఉన్నంతకాలం నీ విలువ ఇంకా బాగా పెరుగుతూ ఉంటుంది. ప్రతి క్షణం ఎలాంటి పరిస్థితులు మారుతూ వచ్చినా కూడా నువ్వు మాత్రం వినయంగానే ఉండు. అయితే నువ్వు ఎప్పుడైతే పరిస్థితులకు అలాగే నీకు వచ్చినటువంటి సమస్యను వీటన్నింటినీ కూడా ముందే అంచనా వేసుకుంటూ ఉన్నావో అప్పుడే జీవితంలో విజయాన్ని సాధించగలుగుతావు. విలువ కోసం విలువ లేనటువంటి చోట అసలు ఎప్పుడు కూడా ప్రయత్నించవద్దు. నీకు ఉన్నటువంటి విలువ ఏమిటో, నీ మంచితనం ఏమిటో కేవలం ఈ దుర్గమ్మ మాకు మాత్రమే తెలుసని చెప్పాను కదా. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు. కనుక నీ గుణం ఎంత మంచిదో నీ చుట్టూ ఉన్న వారికి చాలా బాగా తెలుసు. రేపటి రోజున నీకు తప్పకుండా నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబెడుతున్నాను. నీకు ఉన్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోబోతున్నాయి. పేదరికంలో ఉన్నప్పుడు నువ్వు నిజాయితీగా ఉన్నావు. ఇప్పుడు నీకు సంపద కలగబోతోంది. సంపద కలిగినప్పుడు సామాన్యంగా ఉంటావని అనుకుంటున్నాను. అధికారంతో ఉన్నప్పుడు వినయంగా ఉంటావు, వినయంగా ఉంటావని అనుకుంటున్నాను. అలాగే నీకు ఎంత కోపం వచ్చినా కూడా మౌనంగా ఉంటావు అని తప్పకుండా నేను అనుకుంటున్నాను.
బిడ్డ, నువ్వు తప్పకుండా సంతోషంగా ఉంటావని కూడా నీకు మాట ఇచ్చి మరీ చెబుతున్నాను. ఎవరిని ఎప్పుడు కూడా నమ్మవద్దు. గుడ్డిగా నమ్మి ఇంతవరకు మోసపోయింది చాలు. అలాగే జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. కేవలం మనకు జీవితంలో మంచి గుణపాఠం అనేది భగవంతుడు మనకు నేర్పించినందుకే వాటన్నింటినీ మనకు తారసపడేలా చేస్తాడు. కొంతమంది నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా, ఎంతగా అణిచివేయాలన్నా కూడా నువ్వు ఎంత మౌనంగా వారికి సమాధానం ఇవ్వలేక కాదు, అలాంటి వారందరికీ కూడా వారితో వాదించటం నీకు ఇష్టం లేక నువ్వు మౌనంగా ఉన్నావని నాకు బాగా తెలుసు. బాధలు గొప్పవా, బంధాలు గొప్పవా అని అడిగితే నిజం చెప్పాలంటే బాధలే గొప్పవి అని చెప్పాలి. ఎందుకో తెలుసా? అలా అవసరాలు వాడుకుని వదిలేసేటువంటి బంధాల కన్నా కూడా అనుక్షణం తోడుండేటటువంటి బాధలే చాలా గొప్పవి. ఇప్పటికే నువ్వు అన్ని బాధలను అనుభవించేశావు. ఇక జీవితంలో నీకు ఎలాంటి బాధలు ఉండవు. నువ్వు అడిగిన విధముగానే ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నేను నీకు తప్పకుండా పరిచయం చేస్తున్నాను. ఈ శుక్రవారం రోజున నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. తప్పకుండా నువ్వు వినబోయేటటువంటి శుభవార్తతో నువ్వు నా ఆలయానికి వచ్చి నన్ను సందర్శించేలా గొప్ప బహుమతిని నేను నీకు ఇవ్వబోతున్నానమ్మా. నువ్వు దానిని స్వీకరించి ఈ రోజు నుంచి ఈ సందేశం ద్వారా మన ముందుకైతే అమ్మవారు చక్కగా అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా చాలా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలందరికీ షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక మంచి సందేశంతో మరొక వీడియోతో మీ అందరినీ కలుసుకునేంత వరకు ఈ శుక్రవారం రోజున మనందరికీ కూడా అమ్మ ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో సం అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ తల్లి కరుణ కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి ఆ బా అమ్మవారిని వేడుకుంటూ మన కో మన కోరికలన్నీ తీర్చేయాలని, అందరికీ నచ్చింది అసలు భలే కుదిరింది అని మనం అందరం కూడా ఒకసారి ఇలా అమ్మవారిని తలుచుకుని మనకు అమ్మవారు ఇచ్చిన దానితో తృప్తిపడి చక్కగా సుఖంగా సంతోషంగా మనం అందరం కూడా హ్యాపీగా ఎప్పుడు ఉండాలని ఈ రోజున మనకు మనం దుర్గమ్మ ఇచ్చిన సందేశంలో చక్కని అర్థము పరమార్థము తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఎప్పుడు కూడా ఆనందంతో ఆరోగ్యంగా అమ్మవారి సందేశాలను వింటూ ఎప్పుడు కూడా అమ్మవారి పాటలో నడుస్తూ వెళితే గనక అమ్మవారి గొడుగు కిందకి చేరిపోతాం. అమ్మవారి గొడుగు కిందకు ఒక్కసారి చేరిన తర్వాత మనకు ఇంకా దేనికి చింతకు తావు ఉండదు కదా. మరి మనందరికీ కూడా ఆ అమ్మ గొడుగు నీడ దొరకాలని చెప్పి ఖచ్చితంగా నేను ఈ శుక్రవారం రోజున అందరి తరపున కూడా అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.